అందరికీ నమస్కారం నిన్న జరిగినటువంటి విలేకరులు హాజరై నువ్వు చెప్పినాము ఆంధ్రజ్యోతి విలేకరులు మిగతా పార్టీ విలేకరులు అందరూ కూడా ఇతర పత్రికా విలేకరులు హాజరైనారు అందులో జనాలు వెళ్ళిపోతా ఉంటే దాన్ని ఫోటోగ్రాఫ్ తీసినందుకు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద తీవ్రమైనటువంటి దౌర్జన్యం చేసి అతను చుట్టిలో మరణించే పరిస్థితుల్లో ఎవరో సెక్యూరిటీ వాళ్ళు ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు కాబట్టి అతన్ని హాస్పిటల్లో చేర్చినారు రాష్ట్రంలో ఈ విధమైనటువంటి దౌర్జన్యాలు చేస్తే జగన్ రెడ్డి ఇప్పుడు ఉదాహరణ చంద్రబాబు నాయుడు గారు ఏడు పార్లమెంట్ ఏడు కాన్ఫరెన్స్ మీటింగ్ పెట్టినాని గ్యాదర్ చేస్తూ ఉంటే నువ్వు రాయలసీమ పోస్టర్ నుంచి దాదాపు నూట డెబ్బై ఐదు నియోజక నుంచి ఈ రోజు నువ్వు మొబిలైజ్ చేసి దానికి అని చెప్పి మురిసిపోతాడు జగన్ రెడ్డి అధికార మతం ఎన్నికలు చేశాడు దాదాపు రెండు నెలలకు నువ్వు కనుమరుగైపోతావు ఈ కనుమరుగయ్యే లోపల ఎందుకు ప్రజల మీద విలేకరుల మీద దౌర్జన్యం చేస్తూ నీకు విలేకరులు సాక్షి ఎన్టీవీ టీవీ నైన్ ఇంట్లో వాళ్ళు వీళ్ళు విలేకరులు మిగతా పత్రికల వాళ్ళు విలేకరులు కాదా ఈ పత్రికల చేసే విలువలు వేరే పత్రికలు చేస్తే విలువలు లేని వాళ్ళు అయిపోతారు ఆ జర్నలిస్టులు గవర్నర్ జగన్మోహన్ రెడ్డి నీకు రెండు నెలలే సమయం ఉంది ఈ సమయంలో ఏదో ప్రజలకు చెడ్డ చేయకపోయినా మంచి చేయకపోయినా నువ్వు జండ అని చెప్పి హెచ్చరిస్తున్నాం విలేకరుల మానవ ప్రాణాలు కాపాడాలని చెప్పి నిన్ను కోరుకుంటున్నాం